బడ్జెట్ ఇచ్చిన హామీలను పాతరేసేలా ఉందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలైనా గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపై విచారణ జరపడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలు వాస్తవం కాదా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది కాబట్టి తాము అదే దారిలో పోతామన్నట్లుగా ఈ ప్రభుత్వ తీరు ఉందని దుయ్యబట్టారు. రాష్ట్ర ప్రభుత్వం రైజింగ్ అంటుంది కానీ అది పేద ప్రజల్లో కనిపించడం లేదని అన్నారు. కాంగ్రెస్ అభయహస్తం శూన్య, కపట, భస్మాసుర హస్తంగా మారిందని, 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్న హామీకి తిలోదకాలు ఇచ్చారని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు.
6 గ్యారంటీల కార్డులు పథకాలకు నిధులు కేటాయింపు లేవి. మహాలక్ష్మి మహిళలకు నెలకు 2,500 సాయం కానీ రైతు భరోసాలని 3 హామీలకు సరిపోని నిధులు లేవు. ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు కేటాయింపు నిధులు సరిపోవు. యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డులు నిధులు లేవు. చేయూత పెన్షన్ పెంపుకు నిధులు లేవు. ఈ గ్యారంటీ కార్డుల హామీలు కాకుండా ఇంకా నిరుద్యోగ భృతి, 10 పంటలకు బోనస్, అంబేద్కర్ అభయహస్తం వంటి పథకాలు వరుసలో రెండో బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకపోవడం, ఇదంతా చూస్తుంటే ఇది మోసపూరిత బడ్జెట్. మరి ప్రజల్ని మోసం చేయడం కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. ఈరోజు రెవెన్యూ వ్యయంలో 2,26,982 కోట్లు చూపిస్తా ఉన్నారు. మూలధన వ్యయం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష 36,504 కోట్లు చూపిస్తా ఉన్నారు. అంటే కనీసం మొత్తం బడ్జెట్లో 12% అయితే మూలధనం మీరు చెప్పినటువంటి రెవెన్యూ ఎక్స్పెండిచర్ కేటాయించకుండా సమతుల్యం అంటా ఉన్నారు. ఏ రకంగా సమతుల్యమవుతుందో మీరు ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ రకంగా ఎట్లా ఉందంటే గత బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది కాబట్టి మేము కూడా అదే బాటలో నడుస్తాం. రాజుగారి గుర్రం రాను రాను గాడిదైంది అన్నట్టుగా ఉన్నది అధ్యక్ష మీ పరిస్థితి. ఇంకా మీరు ఇంకా సంక్షోభంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి అప్పులను ఇంకా అప్పుల కుప్పగా మార్చి సంక్షోభం దిశగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లే దిశగా మీరు వెళ్తా ఉన్నారు.